ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రమ్మని పక్కలే పక్కలే పక్కలే.
అందరు ఇట్లా వచ్చి ఇట్లా
ఇక్కడికి వస్తారు, ఇక్కడికి వస్తారు, రండి. వచ్చి పక్కొచ్చి పక్కొచ్చి పక్కొచ్చేసి.
మేడం, అందరు కొంచెం.
ఓకే.
అది పట్టుకోండి. మైక్ ఏమైనా ఉందమ్మా?
ఉంది. మైక్ అని తీసుకోమా, స్పీకర్.
నాకు నేను ఇస్తాను మేడం.
మేడం.
రాజేష్ ఇస్తాడు.
కుటుంబినీం సరసిదాం వందే ముకుంద ప్రియాం.
మాతర్నమామి
కమలే కమలాయదాక్షి శ్రీ విద్యుత్ కమలవాసిని విశ్వమాతః క్షీరోదరే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ఓం నమః సదసే నమః సదరస్పతయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై సప్రదసమాం మే గోపాయ ఏ చ సభ్యాः సవాసదः తానింద్రియా
దీపారాధన.
విద్యాబలం సమర్పిత ఇమాం సౌవర్ణీం దక్షిణాం యత్కించిద్ యదోక్త దక్షిణాం ఇవ స్వీకృత్య అత్రోపవిష్టానాం ఏతేషాం విజ్ఞాపనం.
పుష్పాన్నంతా కూడా ఒక పాత్రలో సేకరించుకోండి. మీ దగ్గర.
ఓం వేదాహమేదం పురుషం మహాంతం.
ఆదిత్యవర్ణం తమసస్తు పారే.
సర్వాణి
సాయి అన్న కొద్దిగా చూడు.
ఇట్రా ఇట్రా, బాది నీటిది నీటిది ఇట్రా.
ఓకేనా?
అందరికీ ఒకటే.
పండి.
నీ గొర్రెలు
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, వస్తాను
సమర్పయామి పాదారవిందయోః పాద్యం సమర్పయామి ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి ఔపచారికేణ స్నపయామి మా ఓహిష్టామయోపవస్త్రానము.
ఒక మూడు సార్లు చూపించి పాత్రలో
చేతనాతనామహీరణ యచక్షతే యో వశ్యవతమారసత్తచ్చ మోహిష్టామయోపవస్థానవో చేతనాతనామహీరణ యచక్షతే యో వశ్యవతమారసత్తచ్చ వాజేతన ఉషదేర్వమాతరः తస్మారంగమామవః.
గంధం తీసుకొని అమ్మవారికి పూయండి.
అమ్మవారికి సంప్రతి వర్ణాలు. కొద్దిగా ముందుకు రండి, పర్లేదు.
ఓం హిరణ్యవర్ణాం
హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం తాం మా భజాతవేదో లక్ష్మీర్మనపగామినీ.
పూర్వ్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. దేవీ విశ్వే దేవా సహ వీరయధ్వం మారదామత్విషదే సోమరాజన్.
అగ్నిర్మన్యుం ప్రదనునం పురస్తాదద్గోపా.
ఆవాహన చేసుకొని ముందుగా బింబ పూజ, ఆ తర్వాత వరలక్ష్మి దేవతోర పూజ, ఇదన్నీ కూడా మనకి ఇస్తున్నాం. ముందుగా అమ్మవారిని సర్ది పెట్టున్నారు. వాస్తవాల మీరు చేసి అమ్మ సమర్పించేటటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడు చేద్దాం. నేను కట్టిస్తాను, మేడం చేత కట్టిస్తాను. ఈ కార్యక్రమం ఏమిటి చెప్పండి? అమ్మవారికి ఇష్టమైనటువంటి కార్యక్రమం ఇప్పుడే కాదులేండి, ఇంకా ముత్తైదువులు పాట పాడేటటువంటి అవకాశాన్ని తీసుకొని ఆ పాట గారు మీ యొక్క మంచి గాత్రంతో అమ్మవారికి మంచి.
శుక్రవారమందు మలి సంధ్య వేళల్లో లక్ష్మీ వచ్చేనమ్మ తలుపు తేరు. ఆసురులు అసురులు అమృతమాసించి తోడను ఉత్ప.